హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ వచ్చేసి Resale ప్రాపర్టీ చూస్తున్నాం. మనకి two BHK. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఇస్తాను. మనకు ఇదైతే ముందు ఎంట్రీ వస్తుంది చూడొచ్చు. స్టార్టింగ్ ఏరియా ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ Flats ఉంటాయి. మనకి ఇదైతే ఫ్లాట్ వచ్చేసి two BHK East ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉంది. మనకి సెకండ్ ఫ్లోర్లో వస్తుంది. మనకి ఇటు సైడ్ లిఫ్ట్ వస్తుంది. సో లోపలికి వెళ్ళి క్లియర్గా చూద్దాం. మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. నేను క్లియర్గా ల్యాండ్ మార్కు, లొకేషన్, ఏరియా అవన్నీ చెప్తాను. వీడియోలో చూడండి, వీడియో కంటిన్యూ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. మీకు ఇదంతా హాలు ప్రజెంట్ చూస్తుంది అయితే మనకి ఇది సెకండ్ ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంది. మీకు ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అవన్నీ కూడా వన్ బై వన్ చెప్తాను, వీడియో కంటిన్యూ చూడండి. ప్రజెంట్ అయితే చూస్తుంది అయితే హాలు. ఇందులో వుడ్ వర్క్ కూడా ఉంది. వుడ్ వర్క్, ఫ్యాన్స్ అవన్నీ అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఎలా ఉందో ఫ్లాట్ అలా ఇస్తారు. మనకు అటు సైడ్ బాల్కనీ టైప్ వస్తుంది చూడొచ్చు. ఇందులో గ్రిల్స్ కూడా ఉన్నాయి, గ్రిల్స్ పెట్టించింది. మనకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్లో వస్తుంది. ల్యాండ్ మార్క్ కూడా చెప్తాను. మనకి ప్రగతి నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్ మధురా నగర్లో వస్తుంది. ఇది మధురా నగర్ ఏరియా కిందకి వస్తుంది ప్రగతి నగర్. మీకు ల్యాండ్ మార్క్ అంటే ప్రగతి నగర్ మోర్ సూపర్ మార్కెట్ నుండి లెఫ్ట్ తీసుకొని మధురా నగర్ సైడ్ వస్తే అక్కడ వస్తుందండి. ప్రగతి నగర్ ఆ మోర్ సూపర్ మార్కెట్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. చూడొచ్చు మీకు ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా మనకు ఇది థౌజండ్ సిక్స్టీ SFT అండి. Two B H K thousand sixty S F T east ఫేసింగ్లో ఉంది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇటు సైడ్ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, ఇటు సైడ్ కిచెన్ వస్తుంది. మీకు అది హాలు. మనకి ఇందులో manjeera, bore, car parking, lift, power backup అన్నీ అయితే కమ్యూనిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. వాచ్మెన్ అన్నీ ఉంటుంది. వాచ్మెన్ కూడా ఉంటాడు. వాచ్మెన్కి సపరేట్ రూమ్ కూడా ఉంటుంది. మనకి ఇది కిచెను. మనకి ఇది seven to eight years old property. Seven to eight year old property. కిచెన్లో కూడా మీకు వుడ్ వర్క్ అయితే చేసింది. ఇటు సైడ్ మీకు వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా మీకు ఆ ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో గ్యాప్ కూడా వచ్చింది. మీకు ఇందుకు దీనికి యూడిఎస్ ల్యాండ్ షేర్ అనేది ఇరవై ఎనిమిది గజాల వరకు వస్తుందండి. ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ అట్లా వస్తుంది మీకు ల్యాండ్ షేర్ అనేది. అటు సైడ్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అది. ఒకసారి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టే ప్రతి వీడియో. మీ దగ్గర ఇంకేమన్నా two BHK, three BHK ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మా ద్వారా మీ ప్రాపర్టీస్ కూడా సేల్ చేపిస్తామండి. చూడొచ్చు, మీకు మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది, స్పేషియస్గానే ఉంటుంది. మాస్టర్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది ఇటు సైడ్.
చాలా నీట్గా ఉందండి. ఒకసారి ఒక పెయింట్ వేయించుకుంటే అయిపోతుంది, చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇంకా మీకు ఇది అటాచ్ టాయిలెట్, మనకి ఇది వెస్టర్న్లో ఉంది, స్పేషియస్గా ఉంది వాష్రూమ్ కూడా. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మాకు కాల్ చేస్తే క్లియర్గా డీటెయిల్స్ చెప్తాము. ల్యాండ్ మార్క్ కానీ ఏమైనా అర్థం కాకుంటే మీరు వచ్చే ముందు అయితే ఒక వన్ టూ అవర్స్ ముందు కాల్ చేసి రండి. కాల్ చేస్తే డైరెక్ట్గా మేము చూపిస్తాము తీసుకెళ్ళి. ఇది వచ్చేసి common toilet, common toilet Indian ఉంది. ఇంక ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది thousand sixty S F T east facing, second ఫ్లోర్లో ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్కి వస్తుంది. మనకు దీనికి loan, registration, everything clear clear title property అండి. మనకి ఇది గ్రామ panchayat permission, clear title property, మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది, లోన్ వస్తుంది. అఫీషియల్ ఫ్లాట్ అండి ఇది. మన ఫ్లాట్ నెంబర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది, వన్ జీరో టూ వస్తుంది, వన్ జీరో టూ వస్తుంది. దీని కింద ఒక ఫ్లోర్ ఉంటుంది, దీనిపైన ఇంకా త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. మీకు లోన్ కూడా మేమే చేపిస్తామండి, రిజిస్ట్రేషన్, లోన్, ఎవ్రీథింగ్ చేపిస్తాము. చూడండి, ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ నెగోషియబుల్ అయితే ఉండదు. మీకు వీడియో నచ్చి ఒకసారి చూడాలనుకుంటే మాత్రం కాల్ చేయండి. మనకు పార్కింగ్లో అయితే కొంచెం లైట్గా సెల్లార్ ఉంటుందండి, సెల్లార్ ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ వస్తుంది, ఫ్రీగానే ఉంటుంది. మంచి డీసెంట్ ఏరియా, కాలనీ మాత్రం బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. చుట్టూ అయితే Residential ఏరియానే, బిల్డింగ్స్, Apartments అన్నీ ఉంటాయి. మనకు ప్రగతి నగర్లో వస్తుంది, kukatpally Pragathi Nagar. మనకు మోర్ సూపర్ మార్కెట్ నుంచి లోపలికి వస్తే మధురా నగర్ అని ఉంటుందండి, మధురా నగర్లో వస్తుంది. నేను క్లియర్గా వీడియోలో అన్నీ చూపించాను. ఇంకేమైనా అర్థం కాకుండా ఒకసారి కాల్ చేసి తెలుసుకోవచ్చు, నేను క్లియర్గా చెప్తాను, కొంచెం డైరెక్ట్గా చూపిస్తాను కూడా నచ్చితే కనుక. Okay viewers, thank you for watching. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే కింద మా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాల్ చేయండి. ఏమైనా అర్థం కాకుంటే చెప్తాను.